ఓకేనా? అందరికీ నమస్కారం. ముందుగా సాలూరు నియోజకవర్గ ప్రజలకు అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీ శ్రీ శ్యామలాంబ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పదిహేనేళ్ళ నుంచి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న పండగ ఈరోజు ప్రతి వాళ్ళ కళ్ళల్లో పండగ కనిపిస్తుంది. ఏర్పాట్లు కూడా అందరం కలిసి సమిష్టిగా చక్కగా చేసుకున్నాం. ప్రజలందరూ కూడా కనిపిస్తే చాలా తృప్తిగా సంతోషంగా వాళ్ళ కళ్ళల్లో కాంతి కనిపిస్తుంది. చాలా బాగా చేశారమ్మా ఏర్పాట్లు అని అందరం కలిసి ఏర్పాట్లు చేసుకున్నాం. ఓ పక్క ఉత్సవ కమిటీ కానీ, ఇంకో పక్క అధికారులు కానీ, ఇంకో పక్క ప్రజలు కానీ అందరూ చక్కగా సహకరించారు. వివిధ పార్టీల వాళ్ళు కూడా సహకరించారు. కాబట్టి అందరం చక్కగా ఈ పండుగ చేసుకోవడానికి ముందుకొచ్చాం. ముఖ్యంగా ఇది తొమ్మిదేళ్లకు ఒకసారి జరగాల్సిన పండుగ అనివార్య కారణాల వల్ల జరగలేదు. ఈ పదిహేను సంవత్సరాల తరువాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి సహకారంతో ఈరోజు పండుగ అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నామని అనుకుంటున్నాం. ఇంకా రెండు రోజులుంది. ప్రజలందరూ చక్కగా సహకరిస్తున్నారు, చాలా బాగా సహకరిస్తున్నారు. ఊరంతా కూడా ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే లేదమ్మా ప్రాబ్లం లేదు, చక్కగా ఉంది అనే మాట. ఒకవేళ చిన్న ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చెప్పకుండా, అంటే ఎంత మనసులో దాచుకుంటున్నారంటే ఈ చిన్న సమస్య మా కానీ చాలా పెద్ద పెద్ద సమస్యలన్నీ మా వార్డుల్లో తీరే కాబట్టి పర్వాలేదు అంటున్నారు. మేము మీకు అందరికీ తెలిసిన విషయమే, కొంతమంది మున్సిపాలిటీలో సహకరించకపోయినా, పాలకవర్గం కొంతమంది సహకరించకపోయినా ప్రజలు సహకరించారు మాకు. ఎందుకనంటే మొబైల్ టాయిలెట్స్ కానీ, ఈ లైటింగ్స్ కానీ, శానిటేషన్ సిబ్బంది కానీ అందరూ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా వర్క్ చేస్తున్నారు. వాటర్ సప్లై కూడా చక్కగా జరుగుతుంది. శానిటేషన్ డిపార్ట్మెంట్ అత్యద్భుతంగా మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుంది. శానిటేషన్ డిపార్ట్మెంట్ మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో కూడా కొంతమంది వచ్చారు. ఒకరు కాదు, ఉత్సవ కమిటీ వాళ్ళు దాదాపు ఒక రెండు నెలలుగా ఇంకొక పని లేకుండా రాత్రి పగలు ఇదే పని మీద తిరుగుతున్నారు. అందరూ చక్కగా సహకరిస్తున్నారు. నేనేమనుకుంటానంటే ఆ తల్లి దయ మా మీద ఉంది, మనందరి మీద ఉంది. ఆ తల్లే మనల్ని అందరూ నడిపిస్తుంది. కాబట్టి పండుగ అంగరంగ వైభవంగా కనీ విని ఎరుగని రీతిలో జరిపించుకోవాలి అని సాలూరు ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి ఆ వాళ్ళ కళ నెరవేరడానికి మనం ముందుకు తీసుకెళ్తున్నామని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. ముఖ్యంగా సాలూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడూ ఉండాలని, అందరూ కూడా సుఖంగా ఉండాలని, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఈ వయసులో కూడా కుర్రాల్లా పనిచేస్తారు. ఆయన ఆయన నిండు నూరేళ్లు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా మంత్రివర్గం, అలాగే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతటి చక్కగా జరపడానికి సాలూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై శ్యామలాంబ.